టాలీవుడ్లో DrugsCase ప్రకంపనలు సృష్టిస్తున్న విషయం తెలిసిందే. తెలంగాణలో డ్రగ్స్ వాడకం బాగా పెరిగిపోయిందని, దీనిపై సీరియస్గా విచారణ చేపట్టాలని ప్రభుత్వం స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడంతో కేసు విచారణ చేపట్టే బాధ్యతను తీసుకున్నారు Akun Sabharwal. టాలీవుడ్లోని కొందరు ప్రముఖులకు నోటీసులు ఇవ్వడం దగ్గర నుంచి డ్రగ్స్ కేసును లోతుగా విచారిస్తున్నారు Akun Sabharwal. దీంతో అసలు Akun Sabharwal ఎవరనే దానిపై చాలా మంది ఆసక్తి ప్రదర్శిస్తున్నారు. మరోవైపు అసలు చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, తెలంగాణలో ఒకప్పుడు కలెక్టర్గా విధులు నిర్వహించిన ప్రస్తుతం ముఖ్యమంత్రి కార్యాలయంలో కీలక అధికారిగా విధులు నిర్వహిస్తున్న Smita Sabharwal భర్తే Akun Sabharwal. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ ఈ ఇద్దరు ప్రభుత్వంలో కీలక బాధ్యతలు నిర్వహించారు. అప్పట్లో హైదరాబాద్లోని డీసీసీగా పనిచేసిన Akun Sabharwal సమర్థుడైన పోలీస్ అధికారిగా గుర్తింపు తెచ్చుకోగా, కలెక్టర్గా పలు జిల్లాలకు పనిచేసిన Smita Sabharwal కూడా ప్రజల కోసం ఆలోచించే కలెక్టర్గా అందరి అభిమానాన్ని చూరగొన్నారు. ఈ జంట పనితీరు నచ్చడంతో తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ వీరికి కీలకమైన బాధ్యతలు అప్పగించారని, ఆ క్రమంలోనే Akun Sabharwal డ్రగ్స్ కేసును మూలాల నుంచి విచారణ చేస్తున్నారని తెలుస్తోంది. గతంలో హైదరాబాద్లో డీసీపీగా పనిచేసిన అనుభవం ఉండటంతో ఈ కేసు విచారణను అకున్ సమర్థవంతంగా చేపడుతున్నారని కొందరు ఉన్నతాధికారులు చెబుతున్నారు. మొత్తానికి డ్రగ్స్ కేసును విచారిస్తున్న Akun Sabharwal ఈ కేసులో ఎవరెవరిని కటకటాల వెనక్కి పంపిస్తారో చూడాలి.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.